ఓం నమో వెంకటేశాయ. నా పేరు అల్లిక అంజయ్య. నేను Abhaya Venkateswara Swamy దేవస్థానం ప్రస్తుత చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఈ యొక్క స్వయంభూ Abhaya Venkateswara Swamy వారు 2004లో ఇక్కడ అమ్మ రెబ్బలపల్లి రాజలక్ష్మమ్మ అమ్మవారి కల్లో సాక్షాత్కరించినాక మేమందరం కూడా ఒక కమిటీగా ఫామ్ అయి స్వామివారి నిరంతర సేవా కార్యక్రమం ఉంటూ స్వామివారి అభివృద్ధికి మా అందరం కూడా 40 మంది కమిటీ సభ్యుల యొక్క నిరంతర కృషి ఈ దేవాలయ అభివృద్ధిలో ఉంది. ఈ దేవాలయంలో ఇక్కడికి వచ్చే భక్తులకే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు ఈ దేవాలయ కేంద్రంగా చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ కాలనీలో అందరూ కూడా పారిశ్రామిక ప్రాంతం, అమ్మవారి ముత్యాలమ్మ గుడి లేకపోతే మేము అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఏరియా వాళ్ళతో మాట్లాడి 500 గజాల స్థలం తీసుకొని దేవాలయ కేంద్రంగా ముత్యాలమ్మ గుడిని నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా కరోనా టైంలో కూడా రోజు 1000 మందికి ఆకలితో అలమటిస్తున్నటువంటి యొక్క ప్రజలకు, సమాజానికి ఆ రోజు అప్పటికప్పుడు లాక్డౌన్ పెడితే ఎటు పోలేని పనులు లేనటువంటి యొక్క నిరుపేదలకు మేము ఇక్కడ ఉన్నటువంటి యొక్క మా దాంట్లో ఉన్నటువంటి యొక్క కమిటీ సభ్యులు కూడా అందరూ కూడా ఆకలి విలువేంటో తెలిసినటువంటి యొక్క వ్యక్తులుగా మేమందరం కూడా మాట్లాడుకొని వారం రోజుల పాటు రోజు 1000 మందికి ఈ దేవాలయ కేంద్రంగా అన్న ప్రసాదాన్ని ప్యాకెట్లుగా చేసి మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరం వచ్చినటువంటి యొక్క Khammam మునివేరు పరివాహక ప్రాంతంలో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ దేవాలయ కేంద్రంగా అప్పుడు అధ్యక్షులు కొమరయ్య గారి నేతృత్వంలో రోజు 600 మందికి దేవాలయ కేంద్రంగా అన్న ప్రసాదాన్ని కూడా మేము ఇక్కడ తయారు చేయించుకుని అక్కడ తీసుకుపోయి అక్కడ ఉన్నటువంటి యొక్క ప్రజలకి పెట్టడం జరిగింది. ఈ దేవాలయం అనేటటువంటిది సేవా కేంద్రంగా ప్రజలకు ఏదన్నా ఆపద వచ్చినప్పుడు మేము ఉన్నామని చెప్పి మా దేవాలయం తరపు నుంచి ఒక మా అందరి కమిటీ సభ్యుల యొక్క సమిష్టి కృషితోటి మేము సేవా కార్యక్రమం చేస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో భక్తులు ఇక్కడ ఏది కోరుకుంటే అది కోరిక నెరవేరేటటువంటి యొక్క కొంగు బంగారంగా ఇక్కడ వెలసిల్లుతూ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ దేవాలయంలో 58 మందితోటి ప్రారంభమైనటువంటి యొక్క అన్నదానం ఈ రోజు ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి ప్రతి శనివారం కూడా సుమారు 1000 నుంచి 1500 మంది భక్తులకు అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అయ్యప్ప స్వామి మాలధారణ దీక్ష స్వాములకు 41 రోజులు ఈ దేవాలయ కేంద్రంగా అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది గత 10 సంవత్సరాల నుంచి. అదేవిధంగా ఈ సంవత్సరం నుంచి స్వామి సన్నిధిలో గోవిందమాల తీసుకున్నటువంటి యొక్క స్వాములకు కూడా ధనుర్మాసంలో ఈ 30 రోజులు దేవాలయ కేంద్రంగా గోవింద స్వాములకు కూడా అన్నప్రసాదాన్ని అదేవిధంగా అల్పాహారాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క దేవాలయము వ్యాపార కేంద్రంగా కాకుండా సేవా కేంద్రంగా గత 22 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా భక్తుల సహాయ సహకారాలు ఈ దేవాలయానికి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.